I P L two thousand twenty four సీజన్లో Sunrisers హైదరాబాద్ కీలక పోరుకు సిద్ధమైంది. టేబుల్ టాపర్ కోల్కతా నైట్ రైడర్స్తో ఈరోజు అహ్మదాబాద్ వేదికగా జరగనున్న మ్యాచ్లో Sunrisers హైదరాబాద్ ఆమీతుమీ తేల్చుకోనుంది. అసాధారణ ప్రదర్శనతో పాటు అదృష్టం కూడా కలిసి రావడంతో Sunrisers హైదరాబాద్ పాయింట్స్ టేబుల్లో రెండో స్థానంలో నిలిచి Qualifier1 మ్యాచ్కు సిద్ధమైంది. ఈ మ్యాచ్లో ఎలాగైనా గెలిచి ఫైనల్ చేరాలని Cummins సేన భావిస్తుంది. మరోవైపు తిరుగులేని ప్రదర్శనతో టేబుల్ టాపర్గా నిలిచిన KKR అదే జోరులో సన్ రైజర్స్ను ఓడించి ఫైనల్ బెర్త్ను దక్కించుకోవాలని భావిస్తుంది. లీగ్ దశలో ఇరు జట్ల మధ్య జరిగిన రెండు మ్యాచ్ల్లో KKR మాత్రమే విజయం సాధించింది. అయితే ఈ రెండు మ్యాచ్లు హోరాహోరీగా నువ్వా నేనా అన్నట్టుగా సాగాయి. Cummins మాత్రం ఈ మ్యాచ్లో చాలా వ్యూహాత్మక మార్పులు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే Qualifier1 చాలా థ్రిల్లర్గా సాగుతుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. అహ్మదాబాద్ పిచ్ గురించి ప్యాట్ Cummins కు మంచి అవగాహన కూడా ఉంది. ఇదే వికెట్పై అతని క్యాప్టెన్సీలో ఆసీస్కు ఇంతకుముందు వరల్డ్ కప్ కూడా అందించాడు. ఈ క్రమంలోనే Qualifier1కు అతను వ్యూహాత్మక మార్పులు చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే ఈ పిచ్ స్పిన్కు అనుకూలించే అవకాశం ఉండడంతో టీం కాంబినేషన్లో పెద్దగా మార్పులు చేయలేకపోయినా బెంచ్కే పరిమితమైన న్యూజిలాండ్ విధ్వంసకర ఆల్రౌండర్ గ్లెన్ Phillips ను రంగంలోకి దించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సీజన్లో ఇప్పటివరకు ఒక్క మ్యాచ్ ఆడని అతన్ని ఈ మ్యాచ్లో మాత్రం ఖచ్చితంగా బరిలోకి దింపాలని టీం భావిస్తోంది. అయితే టీంకు అదనంగా ఎక్స్ట్రా పేసర్ కావాలనుకుంటే మాత్రం మార్కో జాన్సన్ బరిలోకి దిగుతాడు. తుది జట్టులో మార్పులు చేయాలనుకుంటే శ్రీలంక ఆటగాడు విజయకాంత్పై వేటు పడుతుంది. ఓపెనర్లుగా Abishek sharma, ట్రావిస్ Head ఆడుతుండగా మిడిల్ ఆర్డర్లో రాహుల్ త్రిపాఠి, నితీష్ కుమార్, క్లాసెన్, అబ్దుల్ సమద్, షహబాజ్ ఆడనున్నారు. ఇక బౌలింగ్ విభాగంలో Pat Cummins, Bhuvneshwar Kumar, Natarajan pace బాధ్యతలు పంచుకోనున్నారు. ఇంపాక్ట్ ప్లేయర్గా ట్రావిస్ Head, నటరాజన్లు వాడుకోనున్నారు.